నమస్తే, NCN న్యూస్ కి స్వాగతం. నా పేరు ధన. ముందుగా హెడ్లైన్. నిడదవోలులో తొమ్మిదవ రోజుకు చేరుకున్న అంగన్వాడీల నిరవధిక సమ్మె. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలులో A P Anganwadi workers and helpers union ఆధ్వర్యంలో అంగన్వాడీల న్యాయమైన డిమాండ్ల సాధనకై అంగన్వాడీలు తొమ్మిదవ రోజు నిడదవోలు మున్సిపల్ కార్యాలయం వద్ద నిర్వహిస్తున్న నిరవధిక సమ్మెకు విశేష స్పందన లభించింది. ఈ రోజు మున్సిపల్ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహిస్తున్న అంగన్వాడీలకు ఆశా వర్కర్స్ తమ మద్దతును తెలియజేశారు. అంగన్వాడీల కనీస వేతనం ఇరవై ఆరు వేలు చేయాలని, గ్యాస్ ను ప్రభుత్వమే నేరుగా అంగన్వాడీల సెంటర్లకు సరఫరా చేయాలని, గ్రాడ్యుయేటీని అమలు చేయాలని, వేతనంలో సగం పెన్షన్లు ఇవ్వాలని, పెండింగ్ లో ఉన్న బిల్లులను తక్షణమే చెల్లించాలని, అంగన్వాడీలపై రాజకీయ జోక్యం లేకుండా చేయాలని వారు డిమాండ్ చేశారు.
సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును గ్రాట్యుటీ, సుప్రీంకోర్టు ఇచ్చిన గ్రాట్యుటీ. అంగన్వాడీ సమస్యలను కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇచ్చే వరకు, ఇరవై ఆరు వేలు ఇచ్చే వరకు సాధిద్దాం, సాధిద్దాం, గట్టిగా చెప్పండి, సాధిద్దాం, సాధిద్దాం. మన న్యాయమైన డిమాండ్లు పరిష్కరించే వరకు గ్రాట్యుటీని, గ్రాట్యుటీని.
రోజుకి నిరవధిక సమ్మె తొమ్మిదో రోజుకు చేరుకుందండి. మరి తొమ్మిదో రోజుకి చేరుకున్నా కూడా మా సమస్యల పరిష్కారం కాలేదు. మరి జగన్ గారు మొండి వైఖరి చూపిస్తున్నారు. ఆయన ఇచ్చిన వాగ్దానాలు అమలు చేయమని అడుగుతున్నాము. తెలంగాణ కన్నా అదనంగా వెయ్యి రూపాయలు అదనంగా ఇస్తాము అనేసి జగన్ గారు హామీ ఇచ్చారు. ఆ హామీని మాత్రం నిలబెట్టుకోవాలని మేము తెలియజేస్తున్నాం ఆయనకి. అలాగే మా సమస్యలు పరిష్కరించకుండా మా మీద రాజకీయంగానే సచివాలయం సిబ్బంది తాళాలు పగలగొట్టి దాడులు చేసి మీ సమ్మె విరమించుకోమని మమ్మల్ని బెదిరిస్తున్నారు. మరి ఈ బెదిరింపులకి మేము లొంగేదే లేదు. కనీస వేతనం ఇరవై ఇరవై ఆరు వేల రూపాయలు సాధించుకునే వరకు, మేము గ్రాడ్యుయేటీని మాకు ఇచ్చే వరకు, వేతనంతో కూడిన మెడికల్ లీవ్ ఇచ్చేంత వరకు, మా సమస్యలన్నీ పరిష్కరించే వరకు మేము పోరాడతాము. ఇంకా అవసరమైతే మా సమ్మెను ఉధృతం చేస్తామని తెలియజేస్తున్నాము. నా పేరు కె సూర్యకాంతం, జిల్లా ఉపాధ్యక్షురాలు.
తొమ్మిది రోజులు బట్టి అంగన్వాడీ ఆ టీచర్స్, హెల్పర్స్ మరి రోడ్డు పడి ఎండకుండా కాకుండా కష్టపడి వాళ్ళ న్యాయమైన కోరికలు తీర్చమని ప్రభుత్వాన్ని అడుగుతున్నా సరే మరి మన ప్రభుత్వం పట్టించుకోలేని పరిస్థితిలో ఉంది. ఆ అంగన్వాడీ టీచర్లు, అంగన్వాడీ హెల్పర్లు ఏం పని చేస్తున్నారని సచివాలయం సిబ్బంది ద్వారా తీసుకొచ్చి మరి తలుపులు తెరిపించి అలాగా గంట వాళ్ళ చేత వంట చేయించి పిల్లలు పెడుతున్నారు. కానీ ఏ పిల్లలు ప్రీ స్కూల్ పిల్లలు వస్తున్నారు, ఏ పిల్లలు వస్తున్నారు కూడా తెలియకుండానే వాళ్ళు ఏ ఎవరు చేతికి వస్తే వాళ్ళ పిల్లలు తీసుకొచ్చి ఫోటోలు పెట్టేస్తుంది చేస్తున్నారు. అంగన్వాడీ సెంటర్ క్లోజ్ అయిందని చూద్దామని తలుపులు తెరిచి ఉంటున్నాయని చేస్తున్నారు. కానీ వాళ్ళ న్యాయమైన కోరికలు తీర్చేంత వరకు కూడా అంగన్వాడీ టీచర్లు సమ్మె నిర్వహిస్తానని వాళ్ళు చాలా కష్టపడి కృషి చేసి మరి పోరాటం చేస్తున్నారు. దాన్ని ప్రభుత్వం దిగొచ్చి మా సహాయం అందించాలని మా ఆశా వర్కర్లకి మద్దతు తెలియజేస్తున్నామండి.